ఏమండి, ఉదయం ఆరు గంటలకు వెళ్ళారు, ఇప్పుడా వచ్చేది? ఇప్పుడు వరకు వాళ్ళు ఇక్కడే కూర్చొని వెళ్ళారు. ఐదు లక్షలు అప్పిచ్చిన వాళ్ళు వచ్చి వెళ్ళారు. అసలు ఏ పరిస్థితి నాకు ఏం అర్థం కావట్లా. మరి ఎలా తీరుస్తారో, ఎలా కష్టపడతారో, ఇక మీదే బాధ్యత, నాదేమీ లేదు. వాళ్ళు వచ్చి అనరాని మాటలన్నీ వెళ్ళారు.
అప్పులు మొత్తం తీరిపోయే మంచి మార్గం ఒకటి తెచ్చాను. నువ్వు టీ పెట్టు, కాళ్ళు చేతులు కడుక్కుని వస్తా. మన అప్పులు మొత్తం తీరిపోతాయి. మీరు మనసులో బాగా ఫీల్ అయ్యి చెప్పుకోవాలి, ఇదిగో వాటర్, ఇదిగో మనం ఇలా చెప్పంగానే మన అప్పులు మొత్తం తీరిపోతాయి. నాకు ప్రజెంట్ ఫైవ్ ల్యాక్స్ అప్పు ఉంది. మీరు దాన్ని బట్టి చెప్పుకోవాలి, నాకు ఫైవ్ ల్యాక్స్ అప్పు ఉంది. విశ్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఫైవ్ ల్యాక్స్ అప్పు. విశ్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు రాత్రి పన్నెండింటికల్లా అమౌంట్ పది లక్షలు పడిపోవాలి. విశ్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకో ఏంటంటే ఒకళ్ళు ఫోన్పే చేయమని చెప్తే వాళ్ళు అమౌంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. మూడు వందల డెబ్బై రూపాయలు అవి కూడా ఇందులో కలిపి మొత్తం పడిపోవాలి. విశ్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. రాత్రి పన్నెండింటికల్లా పడిపోవాలి. విశ్వానికి హృదయపూర్వక మనసు మనస్ఫూర్తిగా అనుకోవాలి. రీతిలో ఒంటి గంట రెండింటికల్లా పన్నెండింటి నుంచి రెండింటిలోపు చూసుకొని ఈ అమౌంట్ ఎంత అనుకుంటే అంత పడిపోద్ది. సరే లేకు ఒకసారి లే, ఒకసారి లేకు, అర్జెంట్ లేకు. టైం పన్నెండు అయింది. ఒకసారి మంచం కింద ఊడుద్ది లే, అర్జెంట్ సేపు కాడ పట్టుకుని ఊడు లే, డబ్బులు పడిపోతాయి లే. నాకు నిద్ర పడతలా, పద పద తొందరగా పద, గట్టిగా ఊడ్చేయి, డబ్బులు వచ్చేస్తాయి. గట్టిగా ఊడు, ఎప్పుడు పడిపోతాయి. ఊడు, అటు ఊడు, గట్టిగా ఊడు, గట్టిగా ఊడు, ఇప్పుడు పది లక్షలు పడిపోతాయి. ఊడు, ఇటు ఊడు, అటు ఊడు, ఇటు ఊడు, ఇప్పుడు పది లక్షలు పడిపోతాయి చూడు, పడతాయి చూడు, ఊడు గట్టిగా. నీకు తెలియదులే, మా గురువుగారు చెప్పారు. బాగా ఊడు, గట్టిగా ఊడు, కిందను చూడు, పైన చూడు, మామూలుగా ఉండదు. ఇప్పుడు పది ఊహించలేని దెబ్బ కొట్టిందిరా ఇది.
వారు నిద్ర లేకుండా చేసావు ప్రయోగాలు గీయోగాలు. ఇదిగో నీ బొచ్చు తీసుకొని వెళ్ళయ్యా, వెళ్ళు, అప్పు తీర్చి అప్పుడు రా, వెళ్ళు.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు, కణకణలాడే ఆ కళ్ళు కురిపించాయా కన్నీరు.
విశ్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు.